నూతనంగా ఎమ్మెల్సీగా ఎన్నికైన తీన్మార్ మల్లన్నను సోమవారం పిఆర్టియు తెలంగాణ నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ఫంక్షన్ హాల్లో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, పిఆర్టియు వ్యవస్థాపక అధ్యక్షులు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్నను శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను శాసన మండలిలో ప్రభుత్వానికి తమ సమస్యలు విన్నపించాలని కోరారు. తీన్మార్ మల్లన్న గెలుపుతో తమ కృషి ఎంతో ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో హర్షవర్ధన్ రెడ్డికి ప్రభుత్వంలో మంచి చోటు కల్పించే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అధ్యక్షులు బాలరెడ్డి, ఉమ్మడి జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కరీంనగర్, కరీంనగర్, మహబూబ్నగర్ రానియండి, అనౌన్స్ చేశారు కదా. నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎక్కడ ఉన్నారు?
కానీ ఈ సమాజంలో అక్కడికి వచ్చేటువంటి వ్యక్తుల్లో హర్షవర్ధన్ రెడ్డి గారు ఉంటారని నేను భావించిన కాబట్టే నేను అన్న సాన్నిహిత్యాన్ని కోరుకున్నా. నేను వాస్తవానికి మా మార్నింగ్ న్యూస్కి నన్ను పిలువు నన్ను పిలువు అని చెప్పి చాలామంది లక్షల రూపాయలు డొనేషన్ చేసే వాళ్ళు వస్తారు మా దానికి. అన్న ఒక్క 10 నిమిషాలన్నా మమ్మల్ని చూపి అన్న అంటే వాస్తవానికి మా వార్తల్లోకి ఎక్కడం అంటే మూడితేనే ఎక్కుతుంది వాళ్ళకు. అటువంటి పరిస్థితిలో హర్షన్న మేము హర్షం వ్యక్తం చేస్తూ హర్షన్నను పిలిచి ఆ రోజు నువ్వు ఖాళీ మద్దతు ఇస్తే సరిపోదయా, ఆర్థిక మద్దతు కూడా ఇవ్వాలి అని అంటే సరే అని చెప్పి, అంటే దానివల్ల ఏదో జరుగుతుంది అనేది కాదు, నాలాంటి ఒక వ్యక్తి ఈ శరీరాన్ని విశ్వసిస్తుందన్న బలమైన విశ్వాసాన్ని ప్రజల్లోకి పంపడం కోసం చేసిన ప్రయత్నం.
ఉదయం ఒక జిల్లా, సాయంత్రం ఒక జిల్లా, ఆ విధంగా మన తెలంగాణ ఉపాధ్యాయ సంఘ పిఆర్టియు తెలంగాణ సంఘాన్ని ఉర్రూతలూగించినటువంటి మన నాయకుడు మన హర్షవర్ధన్ అన్న గారు మన తీన్మార్ మల్లన్న కోసం నిరంతరం పనిచేస్తూ మనలో పనిచేపిస్తూ ఈరోజు పనిచేసినాం కాబట్టి అందరు కలిసి ఈ అభినందన సభలో పాల్గొన్నందుకు.